Welcome to VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతులే. నేను మీ సాయిస్తా రంగశెట్టి. ముందుగా ఈ రోజు బులెటిన్ కు స్వాగతం. పీజీఆర్ఎస్ దరఖాస్తులను నాణ్యతతో పరిష్కరించాలి. జిల్లా కలెక్టర్ శ్రీమతి జి రాజ్ కుమార్ కన్యా. అనంతపురంలో వైసీపీ భారీ ర్యాలీ. పులివెందులలో బీటెక్ రవికి నిరసన సెగ. జెడ్పీ హై స్కూల్ సమీపంలో క్షుద్ర పూజల కలకలం. శ్రీశైలం ఘాట్ రోడ్లోని ఫారెస్ట్ చెక్ పోస్ట్ సమీపంలో శ్రీ దుర్గా ట్రావెల్స్ బస్కు ప్రమాదం. వందే భారత్ ప్రారంభించిన కేంద్ర మంత్రి శ్రీనివాస శర్మ. తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం మండలం భీమోలు అడవి ప్రాంతంలో పులి భయం. స్టీల్ కంపెనీలో ప్రమాదం, కార్మికుడు మృతి. స్టీల్ కంపెనీలో ప్రమాదం, కార్మికుడు మృతి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాధనలో పొట్టి శ్రీరాములు త్యాగం చిరస్మరణీయం. రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫారూక్. ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రజా సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించి పీజీఆర్ఎస్ ద్వారా స్వీకరించిన దరఖాస్తులను నాణ్యతతో వేగవంతంగా పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ జి రాజ్కుమారి అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాలులో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రజలు నుంచి ఆమె నేరుగా అర్జీలను స్వీకరించారు.
Again, you take up this petition personally, inquire in detail and clear the issue and get back to me over phone.
అనంతపురంలో వైసీపీ భారీ ర్యాలీ. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నిరసన ప్రదర్శన. వైసీపీ జిల్లా కార్యాలయం నుంచి బుక్కరాయ సమంత్రం దాకా భారీ బైక్ ర్యాలీ.
పులివెందులలో బీటెక్ రవికి నిరసన సెగ. వేంపల్లి మండలం అమ్మయ్యగారిపల్లి గ్రామంలో వైసీపీ నుండి టీడీపీలోకి వెళ్తున్న 3 కుటుంబాలకు కండువా కప్పేందుకు వెళ్లిన బీటెక్ రవి. బీటెక్ రవి రాకతో ఊరు మొత్తం ఇళ్లకు తాళాలు వేసి ఊరు వదిలి వెళ్లిన గ్రామస్తులు. వైఎస్ హయాం నుంచి గ్రామం మొత్తం వైఎస్ కుటుంబం వెంటనే నడుస్తున్నామన్న గ్రామస్తులు. టీడీపీ ఊర్లో అడుగు పెట్టడంతో ఊరు వదిలి రావాల్సి వచ్చిందన్న గ్రామస్తులు. విజయనగరం జిల్లా బొండపల్లి జెడ్పీ హై స్కూల్ సమీపంలో క్షుద్ర పూజలు కలకలం. ముగ్గు వేసి బొమ్మ పెట్టి పూజ చేసిన ఆనవాళ్లు. భయాందోళనలు హై స్కూల్ పిల్లలు, స్థానికులు. ప్రకాశం జిల్లా దొర్నాల శ్రీశైలం ఘాట్ రోడ్లోని ఫారెస్ట్ చెక్ పోస్ట్ సమీపంలో శ్రీ దుర్గా ట్రావెల్స్ బస్సు అదుపు తప్పి మూల మలుపులో ఉన్న ప్రమాదకరమైన డివైడర్ పైకి దూసుకొని పోయింది. బస్సులో 40 మంది ఉండగా 7గురికి స్వల్ప గాయాలయ్యాయి. బస్సు డివైడర్ పైన ఇంకొంచెం ముందుకు వెళ్లిన లోయలో పడి బస్సు డివైడర్ పైన ఇంకొంచెం ముందుకు వెళ్లిన లోయలో పడి పెను ప్రమాదం సంభవించేది. బస్సులోని వారే వారికి ఏమీ జరగకపోవడంతో వారంతా ఊపిరి పీల్చుకున్నారు.
कहाँ ड्राइवर कहाँ है?
వందే భారత్ ను ప్రారంభించిన కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ. నరసాపురం స్టేషన్ నుంచి జెండా ఊపి రైలును ప్రారంభించిన శ్రీనివాస వర్మ. కార్యక్రమంలో పాల్గొన్న రఘురామ, బొమ్మిడి నాయకర్, బోలిశెట్టి అధికారులు.
నర్సాపురం ప్రాంతం, భీమవరం ప్రాంతం ప్రగతి సాధించినప్పటికీ, అభివృద్ధి చెందినటువంటి ప్రాంతాలు అయినప్పటికీ కూడా బ్రాంచ్ లైన్ లో ఉన్నాయి. రైల్వే పరంగా మనం లూప్ లైన్ లో ఉన్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఈ ప్రాంతానికి వందే భారత్ వస్తుందా, ఈ ప్రాంతంలో మనం వందే భారత్ రైలు ఎక్కగలుగుతామా అనేటువంటి అనుమానం మనందరికీ కూడా గతంలో ఉండేది. బ్రాంచ్ లైన్ లో వందే భారత్ రైలు వచ్చింది అంటే అది నర్సాపురానికి ప్రాంతానికి మాత్రమే అనేటువంటి విషయాన్ని సగర్వంగా చెప్తా ఉన్నాను.
తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం మండలం భీమోలు అడవి ప్రాంతంలో పులి భయం. రెండు పిల్లలతో పులి సంచరిస్తోందని ఫారెస్ట్ అధికారులకు చెప్పిన స్థానికులు. పులి సంచారం గుర్తించేందుకు 6 ట్రేప్ కెమెరాలను అమర్చిన ఫారెస్ట్ అధికారులు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్న ఫారెస్ట్ సిబ్బంది.
అన్ని తెలిసిన మీరు కేరు.
అయ్యో, ఇప్పుడు మీరు ఎలాగ ఎక్కుతున్నారంటే పైన.
అంటే అది కూడా
డిఫరెంట్. తిప్పి ఇలా తిప్పండి, ఇది నాది.
కొంచెం బరువు, కొంచెం ముందుగా కత్తిటు దాని చుట్టూ అంటే కొంచెం హైనా కానీ డాగ్ కానీ లెపర్డ్ ఏదే కాదు, హైనా ఒకటి కొంచెం మ్యాచ్ అవుతుంది. అది క్లియర్గా ఉంది యాక్చువల్లీ.
అటు పైకి ఎక్కి చూసారా? ఏమైనా చెప్తారా?
స్టీల్ కంపెనీలో ప్రమాదం, కార్మికుడు మృతి. మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలం రంగాయిపల్లిలోని ఎంఎస్ అగర్వాల్ స్టీల్ కంపెనీలో సిలిండర్లు పేలడంతో తీవ్ర గాయాలతో కార్మికుడు మృతి చెందాడు. మరో నలుగురు కార్మికులకు తీవ్ర గాయాలయ్యాయి. ఆసుపత్రికి తరలింపు. కంపెనీల నుంచి దట్టమైన పొగ వెలువడడంతో గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు.
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ప్రారంభించి 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా శతాబ్ది ఉత్సవాలు నిర్వహిస్తోందని, ఇందులో భాగంగా సంపూర్ణ గణవేషధారులతో మొదట కార్యక్రమం, తదుపరి ప్రతి హిందూ కుటుంబాన్ని కలిసే లక్ష్యంతో విస్తృత గృహ సంపర్క, ప్రస్తుతం బస్తీల వారీగా హిందూ సమ్మేళనాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
రెండవ సరసంఘ second all India president Guruji పోయి మధ్యవర్తం చేసి నేను చెప్తున్నాను బేషరతుగా భారతదేశంలో కలపమంటే కాశ్మీర్ని కలిపారు. అంటే కాశ్మీర్ భారతదేశంలో కలిసేదానికి ప్రధానమైన భూమిక ఆర్ఎస్ఎస్ది. కలిసిన కాశ్మీర్కి ఉన్న 370 ఆర్టికల్ రద్దు చేసేదానికి ప్రధానమైన భూమిక ఆర్ఎస్ఎస్ది. అస్సాము, కాశ్మీరు, ఈశాన్య రాష్ట్రాలు భారతదేశంలో కలిసి ఉండే దానికోసం యావత్ భారతదేశంలో ఉద్యమం చేసింది ఆర్ఎస్ఎస్. గోవా పోర్చుగీస్ వాళ్ళ ఆధీనంలో ఉన్నప్పుడు గోవా విముక్తి కోసం సత్యాగ్రహం చేసింది ఆర్ఎస్ఎస్. ఏకాత్మత రథాల పేరుతో మండల కమిషన్ వచ్చినప్పుడు సమాజం అంతా కులాల పేరుతో చీలిపోయినప్పుడు మందిర్ పేరుతో, అయోధ్య ఉద్యమం పేరుతో మళ్ళీ అందరినీ కలిపింది కులం మర్చి హిందువులని చెప్పి ఆర్ఎస్ఎస్.
భారత్ మాతాకు జై. ఇక్కడికి విచ్చేసినటువంటి ఆత్మీయ మీడియా మిత్రులందరికీ సంఘ శతాబ్ది శుభాకాంక్షలు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ గత 100 సంవత్సరాలుగా దేశం కోసం, ధర్మం కోసం, సమాజం కోసం, మనం సమాజంలో మార్పు కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి విషయము మనందరికీ తెలిసిందే. అందులో భాగంగా ఈ శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా ఈ దేశమంతా కూడా హిందూ సమ్మేళనాలు జరుగుతున్నటువంటి విషయం కూడా మనందరికీ తెలిసిందే. అందులో భాగంగా నంద్యాల నగరంలో 20 ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. జిల్లా అంతా కూడా 92 హిందూ సమ్మేళనాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు ఒక 8 ఉత్సవాలు నంద్యాల నగరంలో పూర్తయ్యాయి. ఈ హిందూ సమ్మేళనాల ద్వారా సమాజంలో మార్పు అంటే సామాజిక సమరసత, అంటే కులాలకు అతీతంగా దేశం కోసం, ధర్మం కోసం పనిచేయడం.
తెలుగు ప్రజలందరికీ ప్రత్యేక రాష్ట్రం ఉండాలనే దృఢ సంకల్పంతో సుదీర్ఘ పోరాటం చేసిన మహానుభావుడు శ్రీ పొట్టి శ్రీరాములు అని రాష్ట్ర న్యాయ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ అన్నారు. సోమవారం నంద్యాల పట్టణంలోని సంజీవ్ నగర్ గేట్ వద్ద నిర్వహించిన శ్రీ పొట్టి శ్రీరాములు వర్ధంతి కార్యక్రమంలో మంత్రి ఎన్ఎండి ఫరూక్, జిల్లా కలెక్టర్ జి రాజకుమారి కలిసి ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. చూసారు కదా ఇవి వాళ్ళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి VVD news. ప్రజల కోసం ప్రశ్నించుకుంటున్నాయి.